జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
SRINIVASA RAJU ASTROLOGY YouTube channel వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులకి నమస్కారం. శ్రీ క్రోధినామ సంవత్సరమైనటువంటి ఈ 2025 సంవత్సర కాలం అంతా కూడా ఈ రాశి కలిగినటువంటి మిథున రాశి కలిగినటువంటి స్త్రీ పురుషులకి ఇరువురికి వ్యక్తిగత జీవితాల్లో ఉన్నటువంటి సమస్యలు అనేవి తొలగిపోయి ఆయురారోగ్యాలతో బాగుండి మనశ్శాంతిగా జీవించాలని ఈ సంవత్సర కాలం ముందు శుభాకాంక్షలు తెలియపరుస్తూ ఆ అమ్మవారిని ప్రార్థిస్తూ 2025లో మిథున రాశి కలిగిన జాతకులకి ఈ సంవత్సరం యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో మనం అనేకమైనటువంటి విషయాలను తెలుసుకుందాం. అలాగే వీడియోని చివరి వరకు చూడగలిగితే ఎటువంటి జాగ్రత్తలు, ఏ ఏ అంశాల పట్ల ఏ విధంగా ఉంటుందనే దాని గురించి కూడా మీకు ఒక అవగాహన ఉంటుంది. పూర్తిగా దాన్ని బట్టి తెలుసుకొని మీరు నడుచుకునేటువంటి విధానం కూడా బాగుంటుంది. కాబట్టి వీడియోని చివరి వరకు చూడటం ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన అంశం. అయితే ఈ మిథున రాశి కలిగినటువంటి వారిలో మృగశిర నక్షత్రము 3, 4 పాదాలు కలిగిన వారు, ఆరుద్ర నక్షత్రము 1 నుంచి 4 పాదాలు కలిగిన వారు, అలాగే పునర్వసు నక్షత్రము 1, 2, 3 పాదాలు కలిగినటువంటి వారిలో మనం మిథున రాశి కలిగిన వారిగా పరిగణిస్తాం. కాబట్టి ఈ సంవత్సర కాలం అంతా కూడా ఈ రాశి కలిగిన వారికి ఈ 2025లో ఆదాయము 14, ఖర్చు అనేది 2 భాగాలుగా, సుఖపడేటటువంటి యోగం 4, అవమానం అనేది 3 భాగాలుగా ఈ సంవత్సర కాలంగా ఈ రాశి కలిగిన వారికి స్త్రీ పురుషులకు ఉంటుంది. ఆదాయ పరంగా ఏదైతే ఆర్థిక పరిగా సంబంధించినటువంటి విషయాలు ఏదైతే ఉన్నాయో, అంటే మీరు కష్టపడేటటువంటి దానికి ఆర్థిక స్థితిగతి పరిస్థితుల్ని మిమ్మల్ని మీరు మెరుగుపరుచుకోవటంలో గత సంవత్సరము గడిచిన 2024 కన్నా ఈ 2025 సంవత్సర కాలంలో శుభాశుభప్రదమైనటువంటి అంశాలలో ఎక్కువగా మీకు అనుకూలించటం వలన మీ వ్యక్తిగత విషయాలలో ఆర్థిక పరిస్థితులు కానీ, రుణబాధలు, అప్పులు తీర్చుకునేటటువంటి ప్రక్రియలో కానీ, అంటే మనిషి జీవితము ఇటు వ్యక్తిగతంగాను సమాజంలోనూ తమ జీవిత విధానాలలో కూడా అన్ని విధాలుగా అనుకూలంగా ముందుకు సాగాలి అంటే మనం ఎలాగైతే బండిని నడిపించేటప్పుడు దాన్ని నడిపించేటటువంటి ఇంధనం అనేది ఏదైతే పెట్రోల్ అనేది ఒక కారుకు కానీ బండికి ఎలాగైతే అవసరమో, మనిషి జీవిత విధానం కూడా సక్రమంగా పరిగెత్తడానికి కూడా ఫైనాన్షియల్గా మనిషికి ఆర్థిక స్థితిగతి పరిస్థితులు కూడా చాలా ముఖ్యం.
అలాగే ఈ ఆర్థిక పరిస్థితులైనటువంటి ఆదాయానికి సంబంధించినటువంటి ప్రయత్నాలన్నీ కూడా ఈ సంవత్సర కాలము చాలా అనుకూలిస్తాయి. కాబట్టి దీని వలన గతంలో మీరు మనశ్శాంతి లేక అప్పులు కట్టేటటువంటి పరిస్థితుల్లో ఇబ్బందులు పడుతూ కొన్ని స్థలాలు, భూములు, వ్యక్తిగత విషయాలు కూడా కొన్ని అమ్ముకోవాల్సిన పరిస్థితులు వచ్చి కొంతమంది చేతుకుండా పడరాని మాటలు పడుతూ కొన్ని అవహేళన జరుగుతూ నలుగురిలో కూడా నవ్వులు పాలు కలిగించినటువంటి సంఘటనలు, డబ్బు లేకపోయి ఉండొచ్చు, రుణాలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టి ఉండొచ్చు, మీకు ఎవరైతే డబ్బులు మీరు కట్టాల్సిన వాళ్ళు మిమ్మల్ని ఒత్తిడి చేసి ఆ ధనమే లేక కొన్ని ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు కలుగుతూ 10 మందిలో నవ్వుతూ తిరగలేక నలుగురిలో నవ్వులు పాలైనటువంటి సంఘటనలు గతించినటువంటి కాలంలో జరిగినవి ఉన్నా కూడా ఈ సమయకాలం ముందు మీకు ఆయా సమస్యల నుంచి, చిక్కుల నుంచి, ఇబ్బందుల నుంచి పూర్తిగా బయటపడేటటువంటి ప్రయత్నం మాత్రము ఈ సమయకాలం మీకు జరుగుతుందని తప్పకుండా తెలియపరచవచ్చు. ఆర్థిక సమస్యలుగా మీరు కాస్త బలపడటము, రుణాలు తీర్చుకునే ప్రయత్నాలు జరగటము, అప్పులు తీరి మీకంటూ మీరు ఆర్థికంగా నిలబెట్టుకునేదానికి కొంత నిలకడ చేసుకోగలిగి పోగు డబ్బుని మీరు ఏదైతే మీ స్థితిగతులు ఈ సంవత్సర కాలం అంతా కూడా కుదురుపరుచుకోవడానికి ధనాన్ని ఏర్పరచుకునేటువంటి ప్రయత్నాలు కూడా చాలా చక్కగా జరగడం జరుగుతుంది. మీకు రావాల్సిన ధనం ఏదన్నా ఉండి ఆగిపోయినవి ఉంటే అది ఈ సంవత్సరంలో మీకు వసూలవ్వటము, కొన్ని కాంట్రాక్టర్లు, బతుకు సంబంధించిన పనులు, గతంలో మనకి ఇవ్వాల్సిన వాళ్ళు ఇవ్వకుండా, చేతికి అందాల్సిన ధనం అందకుండా కొన్ని లోన్లు కానీ, కొంత ద్రవ్యం కానీ, డబ్బు కానీ మీ చేతికి అందకుండా ఏదైతే మీకు ఇబ్బందికరంగా మారుతూ వస్తుందో అది ఈ సమయకాలంలో మాత్రము తప్పకుండా మీకు చేతికి అందేటటువంటి ప్రయత్నము 100% జరగటంతో పాటు ఆర్థికంగా కూడా మీరు బలపడటానికి ఈ సమయకాలం మీకు తోడవుతుంది. కాబట్టి ఆర్థిక పరిస్థితుల మీద ఎక్కువగా ఫోకస్ చేయండి. మీకు రావాల్సిన ధనం మీద, ఆర్థికంగా మీరు బలపడటానికి కావాల్సిన ప్రయత్నాల మీద మీరు మనుగడను సాధించే ప్రయత్నం చేయగలిగితే తప్పకుండా శుభప్రదమైన అంశాలు జరుగుతాయి. అలాగే ఖర్చుకు సంబంధించినటువంటి విషయాలలో కూడా ఈ సంవత్సర కాలంలో మీకు చాలా జాగ్రత్త పెరుగుతుంది. అంటే మనిషికి ధనము ఇన్కమింగ్ లేనప్పుడు ఏమవుతుందంటే అనవసరమైన ఖర్చులు పెరగటము, సంపాదించే విషయం మీద కూడా ఎక్కువగా మనం ఫోకస్ లేనప్పుడు డబ్బును నిలకడ చేసే అంశాల మీద కూడా ఫోకస్ పోవటము, రూపాయి బాకీ అయినప్పుడు ఇంకొక 10 రూపాయలు బాకీ చేసే ప్రయత్నం చేయటము, ఎప్పుడైతే నాలుగు వైపులా ధనం డబ్బు చేతికి అందక ఉంటుందో ఆ చిరాకు మీద, ఆ విసుగు మీద ఇంకాస్త జరిగేది ఎటు కూడా జరగకపోతా అనేటటువంటి విధానంలో అధిగమించిన ఖర్చులు కూడా అధికంగా చేస్తూ ఉంటారు. కొన్ని అనారోగ్య పరిస్థితుల వల్ల, వ్యక్తిగత కారణాల వల్ల అలా ఒక దెబ్బ తగులుతున్నప్పుడు ఇంకొక రూపాయి ఖర్చు పెట్టడానికి కూడా మనిషి యోచన కానీ ఆలోచన కానీ ఉండదు. అలా గతంలో ఖర్చులు పెరిగేవి, డబ్బు తక్కువ, ఆదాయం తక్కువ, ఖర్చులు ఎక్కువే ఉంటే ఈ సంవత్సరంలో మాత్రము ఎప్పుడైతే మీకు ద్రవ్యము ధనం అనేది మీకు పెరుగుతూ డబ్బు మిమ్మల్ని ఎప్పుడైతే కాస్త స్థిరపడి నిలకడ ఏర్పడుతుందో దానితో పాటు మీకు జాగ్రత్త ఏర్పడటము, రూపాయిని చేజారేటటువంటి ప్రక్రియ తగ్గి ఖర్చు పెట్టేటటువంటి ఆలోచన కూడా కాస్త తగ్గించి రూపాయి మీద జాగ్రత్త, భద్రత ఏర్పడటం, ప్రతి రూపాయి ఖర్చు పెట్టేటప్పుడు కూడా ఇది అవసరమా అనవసరమా ఆలోచించటము, డబ్బు మీకు ఏర్పడుతున్నప్పుడు ఆ రూపాయిని ఖర్చు పెట్టడానికి కూడా మీకు మనసు ఒప్పుకోకుండా తగిన జాగ్రత్త చేసుకునేటువంటి ప్రయత్నాలు కూడా ఈ సమయకాలంలో మీకు అధికంగా ఉండటం వలన ఆదాయం మీకు అనుకూలంగా ఉండటము, ఖర్చు తగ్గటము, అనవసరమైనటువంటి విషయాల్లో డిపెండ్ అవ్వకోకుండా ఖర్చు కూడా మీకు నిలకడగా ముందుకు వెళ్ళే ప్రక్రియలు కూడా జరగడం జరుగుతుంది. కాస్త సుఖపడేటటువంటి యోగం గతంతో పోలిస్తే ఈ సమయకాలం కొంతవరకు పర్వాలేదనే విధంగా, అవమానం కూడా ఎక్కడైతే మీరు ఏమైతే కోల్పోయారో మరలా మీ యొక్క ఆర్థిక స్థితి బాగుండటం వలన దాన్ని బట్టి నలుగురిలో మీరు మీ విలువని, తర్వాత మిమ్మల్ని కాదని పోయిన వాళ్ళని మీ కాళ్ళకాడికి తెచ్చుకోవటము, నలుగురిలో సమాజంలో కూడా అవమానం తగ్గి గౌరవ మర్యాదలు పెరిగేటటువంటి ప్రయత్నాలు కూడా ఈ సంవత్సర కాలం ఎందు ఈ మిథున రాశి కలిగినటువంటి స్త్రీ పురుషులకు జరుగుతుందని మాత్రం తప్పకుండా తెలియపరచవచ్చు. ఇది ఆదాయానికి ఖర్చుకు సంబంధించి అవమానం రాజ్యపూజ్యానికి సంబంధించినటువంటి విశేషాలైతే, వ్యక్తిగత విశేషాలు అంటే మీకు ముఖ్యంగా ఈ సంవత్సర కాలం అంతా కూడా కొన్ని పాపకార్యకు సంబంధించినటువంటి చేష్టలు, కార్యక్రమాలు చేయదలిసేటటువంటి అంశాలు జరగవచ్చు. అంటే ఇది తప్పని తెలిసి అటువంటి పాపాలకి ఒడిగట్టే ప్రక్రియలు, కొన్ని దురుసుగా ప్రవర్తించే విధానాలు, కోపంతో నిర్ణయాలు తీసుకోవటము, కొన్ని చెడు వ్యసనాలకి దగ్గరగా జీవించేటటువంటి ప్రయత్నాలు స్త్రీలలోనూ పురుషులలోనూ అధికంగా ఉన్నాయి. కాబట్టి స్త్రీలతో కానీ పురుషులతో కానీ అనివార్యమైనటువంటి స్నేహాలకి వీలైనంత వరకు దూరంగా ఉండకపోతే మీరు ఊహించినటువంటి సమస్యలకు లోనవటము, 10 మందిలో ఇందాక మీకు చెప్పాను చూసావా, అవమానం అనేది 3% అనేది సంవత్సర కాలంలో మీకు ఉంది. కాబట్టి ఆ 3%లో ప్రథమంగా వ్యక్తిగత పరిచయాలు, వ్యక్తిగత స్నేహాలు, కొన్ని తప్పుడు కార్యక్రమాలలో మీరు ముందుకు వెళ్ళటం వల్ల ఆ తరహాగా మీకు అవమానం ఏర్పడి ఆ అవమానం వల్ల 10 మందిలో సమాజంలో విలువను కోల్పోయే ప్రమాదాలు ఉన్నాయి. కాబట్టి వ్యక్తిగత పరిచయాలు, వ్యక్తిగత స్నేహాలకి వీలైనంత వరకు చాలా జాగ్రత్తగా ఉండటము ముఖ్యం. అలాగే కోపంతో నిర్ణయాలు తీసుకోవటము, కొన్ని పాప కార్యక్రమాలు చేసేటటువంటి పరిస్థితులు ఉన్నప్పటికీ వాటికి వీలైనంత వరకు దూరంగా ఉండేటటువంటి విధంగా నడుచుకోవటము చాలా ప్రథమం, ఇది గుర్తుంచుకోవాలి. అలాగే ఈ సంవత్సర కాలం అంతా కూడా మీరు తొందరపడి నిర్ణయాలు తీసుకునేటువంటి ప్రక్రియలు పక్కవారి మాటల వలన, మీ సొంత వ్యక్తిగత తొందరపడి అంటే ఒక కార్యక్రమం పనిని ఏమన్నా జరుగుతుందో చెయ్యాలి అనేటువంటి ఆలోచనలు ఎప్పుడైతే ఆ పని మీకు ఎదురవుతుందో దాన్ని పూర్తి చేయాలనే ప్రక్రియలో సమయాన్ని మంచి చెడును ఆలోచించుకోకుండా తొందరపడి నిర్ణయాలు తీసుకుంటారో దానివల్ల చాలా ప్రమాదాలు కూడా జరుగుతాయి. కాబట్టి త్వరపడి నిర్ణయాలు తీసుకోవటము ఈ సంవత్సర కాలం అంతా కూడా మీకు అంత అనుకూలంగా ఉండదు. అదే మాదిరిగా ఉద్యోగాలలోనూ వ్యాపారాలలోనూ నూతన నిర్ణయాలు, చాలా కాలంగా ఉద్యోగాలు లేకుండా బాధపడేటటువంటి యువతి యువకులలో, స్త్రీ పురుషులలో చదువుకొని దానికి తగ్గటువంటి క్వాలిఫికేషన్స్ ఉండి కూడా ఉద్యోగాలు రాక వేదన పడేటటువంటి వారికి ఈ సమయకాలంలో చక్కగా ఉద్యోగాలు మీకు ఏర్పడటం జరుగుతుంది. దూరదేశాలు, విదేశాలకు వెళ్ళే ప్రక్రియలు జరుగుతాయి. మీ స్థాయికి తగ్గట్టుగా మీరు రాణించగలిగినటువంటి ఉద్యోగాల్లో కానీ సెటిల్ అవ్వటము, స్థిరపడటము కూడా తప్పకుండా జరుగుతుంది. కాబట్టి ఉద్యోగాల మీద జనవరి నుంచి ఏప్రిల్, మే, జూన్, జూలై వరకు గట్టిగా ఫోకస్ చేయండి. 7వ మాసం వరకు మీకు ఉద్యోగాల విషయాల్లో, ఉద్యోగ రంగాలకు సంబంధించిన విషయాలలో తప్పకుండా స్థిరత్వం ఏర్పడి చాలామంది మిమ్మల్ని చూసి ఆశ్చర్యపడే విధంగా మీ బతుకు తెరువుకి ఒక న్యాయం జరుగుతుంది. ఇది గుర్తుంచుకొని చేయండి. అలాగే వ్యాపారాలకు సంబంధించి ఎవరైతే మీ స్వతహాగా మీరు చేసుకోదగినటువంటి వ్యాపారం ఉందో దాంట్లో ఏప్రిల్ మాసం వరకు కూడా మీకు వెనక తిరిగి చూసేటటువంటి ప్రయత్నం లేదు. కాబట్టి వ్యాపారాలలో మీ స్వతహాగా ఏదైనా సరే మీకు తెలిసిన విద్య, తెలిసినటువంటి బతుకుదెరువు, తెలిసినటువంటి వ్యాపారం ఏదైనా కూడా వెనక తిరిగి చూడకుండా అధైర్యంతో కాకుండా ధైర్యంతో పెట్టుబడులు పెట్టి ముందుకు పోగలిగినట్టయితే తప్పకుండా మీకు శుభప్రదమైన అంశాలు, శుభప్రదమైనటువంటి కార్యక్రమాలు కూడా చాలా చక్కగా జరగటమే కాకుండా ఆర్థికంగాను వ్యాపారం డెవలప్ చేసుకోవటము, కొంతమందిలో మీ వ్యాపారాన్ని చాటుకోవటము, కొంతమంది మీ వ్యాపారం గురించి తెలుసుకునే విధంగా నడుచుకోవటము కూడా తప్పకుండా జరుగుతాయి. రుణ బాధలు గతం నుంచి బాధ పెడుతున్నవి తీరిపోవటము, అదే మాదిరిగా సమాజంలోనూ మీ వ్యక్తిగత జీవితాల్లో మీ బంధుమిత్రులు, అన్నదమ్ముల మధ్య కూడా ఆర్థిక పరిస్థితుల వలన మీకు మంచి పేరు ప్రఖ్యాతలు కూడా రావటానికి మీరు ప్రయత్నాలు చేయండి. అవి మీకు వస్తాయి. కాబట్టి డబ్బుతో పాటు పేరు ప్రఖ్యాతలు నిలబెట్టుకోవాలి తప్ప విలువలను కోల్పోయే ప్రయత్నాలు మాత్రము ఎట్టి పరిస్థితుల్లో ఈ సమయంలో చేసుకోకూడదు. అది ముఖ్యంగా గుర్తుంచుకోవాలి. అలాగే ఆరోగ్య పరిస్థితులలో ఆడవారిలో కొన్ని ఇబ్బందులు ఎదురవటము, మగవారికి ఆపరేషన్కి సంబంధించి అన్ఎక్స్పెక్టెడ్గా యాక్సిడెంట్కి సంబంధించి కొన్ని రోజులు హాస్పిటల్లో అడ్మిట్ అయ్యేవి, బెడ్ మీద ఉండేవి, ఈ తరహా ప్రమాదాలు, ఏదైనా అనారోగ్యం వచ్చిందంటే లక్షలతో కూడినటువంటి ఖర్చులు అయ్యేటటువంటి ప్రమాదం పురుషులలో అధికంగా ఉంటుంది. స్త్రీలలో మాత్రము ఆపరేషన్కి సంబంధించి ఆ దీర్ఘకాలిక రోగాలకు సంబంధించి కొన్ని ఇబ్బందుల విపత్తులు మాత్రము ఆడవారిలో అధికంగా ఎదుర్కొనే పరిస్థితులు జరుగుతాయి.
అదేవిధంగా కొంత షుగర్ పేషెంట్లకు కానీ, తర్వాత రక్తపాతం అంటే రక్తహీనత వలన కొంతమందికి బ్లడ్లో ఉండేటువంటి ఇన్ఫెక్షన్స్ వలన జరిగేటటువంటి ప్రమాదాలు కూడా ఎక్కువగా ఉంటాయి. ఈ రాశి కలిగినటువంటి వారికి ముఖ్యంగా ఏదైతే కుటుంబ బాధ్యతలు, వివాహాలు, పెళ్ళిళ్ళు ఇటువంటి వ్యవహారాల్లో ముఖ్యంగా ముందస్తు జాగ్రత్తగా ఉండాలి. చాలా కాలంగా పెళ్ళిళ్ళు జరగక ఆగుతున్న పనులు ఈ సంవత్సర కాలంలో శుభకార్యంగా జరగటము, కొంతమంది గృహాలు, ఇల్లు కొనుగోలు చేయాలనుకునేవారు, స్థలాలు, భూములు కొనుగోలు చేయాలనుకునే వారికి ఈ సమయకాలం చాలా చక్కగా ఉంటుంది. అలాగే పిల్లల చదువులకు సంబంధించి కొన్ని నూతన నిర్ణయాలు తీసుకోవటము, మీ వ్యక్తిగత జీవితాల మీద కొంత ఒత్తిడి తగ్గటం, గతంలో పిల్లల వలన ఏదైతే కాస్త ఇబ్బందికరమైన అంశాలు ఉన్నాయో అవి కాస్త రిలీఫ్ అవటము, సంతానం లేని వారికి కూడా సంతాన శుభకరమైనటువంటి శుభవార్తలు వినటాలు జరుగుతుంది. ఈ రాశి కలిగినటువంటి స్త్రీ పురుషులు ఇరువురికి కూడా ముఖ్యంగా గృహ నిర్మాణానికి సంబంధించి ఏదైనా ఇండిపెండెంట్ హౌస్ కానీ, ఏదైనా అపార్ట్మెంట్లో ప్లాట్లు కొనుగోలు చేసేవి కాను, తమకంటూ ఒక గూడు గుడ్డ నిలబడుచుకునేటువంటి ప్రయత్నంలో ఈ సంవత్సర కాలంలో విజయం సాధించేటటువంటి ప్రయత్నాలు కూడా తప్పకుండా మీకు జరుగుతాయని చెప్పవచ్చు. కాబట్టి ముఖ్యంగా గత కొంతకాలంగా మీకు ఏదైనా మనోవేదనతో కూడినటువంటి వ్యవహారాలు, మానసికమైన ఆందోళనతో కూడినవి, బయటకు చెప్పుకోలేనివి, మనసులో దుఃఖంతో కూడినటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో ఆ తరహా సంబంధించిన పనులు కూడా ఈ సమయకాలంలో చక్కబెట్టడము, ఆ బాధల నుంచి బయటపడేటటువంటి ప్రయత్నాలు కూడా ఈ సమయంలో మీకు జరగటం కూడా తప్పకుండా శుభప్రదంగా ఉంటుంది. ఇక కుటుంబ ప్రయత్నాలలో ఉన్నటువంటి వ్యవహారాలు అంటే ఇంట్లో పిల్లల గురించి, తల్లిదండ్రుల గురించి, అక్కచెల్లెళ్ళ గురించి, అన్నదమ్ముల గురించి, వారి యొక్క బాధ్యతలు, వారి యొక్క బంధాలకు సంబంధించినటువంటి బాంధవ్యాలకు సంబంధించిన కొన్ని ముఖ్యమైన కార్యక్రమాలను కూడా నెరవేర్చేటటువంటి ప్రయత్నాలు కూడా ఈ రాశి కలిగినటువంటి వారు కుటుంబ బాధ్యతలను కూడా సేకరించేటటువంటి ప్రయత్నాలు కూడా జరుగుతాయి. కాబట్టి ముందస్తుగా స్నేహితులతో చాలా జాగ్రత్తగా ఉండాలి. అనవసరమైన స్నేహాలు చేయకూడదు. విరోధులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టగలిగే సంఘటనలు, శత్రువులు అధిగమించి తయారవటము, శత్రువుల వలన ఇబ్బందులు పడటము, పరస్త్రీ స్నేహాలు, పరాయి వ్యక్తి స్నేహాలు, పర వ్యక్తులు పరపంచన చేరడం వలన లేనిపోయినటువంటి అపవాదాలు, అపనిందనలు, ప్రశాంతంగా ఉన్నటువంటి జీవితాల్లో కొన్ని కీలకమైనటువంటి మలుపులు, ప్రమాదకరమైన సంఘటనలు జరగవచ్చు. కాబట్టి వీలైనంత వరకు చెడు వ్యసనాలకి, చెడు పరిచయాలకి, చెడు వ్యసనాలకి మందు కానీ, స్త్రీ కానీ, అలాగే మద్యపానం అలవాట్లు కానీ, జూదానికి సంబంధించిన అలవాట్లు కానీ వీలైనంత వరకు ఈ సంవత్సరం ఎంత మీరు దూరంగా ఉండగలిగితే అంత మీకు మీ కుటుంబానికి శ్రేయస్కరము, అంత ఆరోగ్యానికి శుభప్రదంగా ఉంటుంది. వాహన ప్రమాదాలు, కార్ల మీద, బండ్ల మీద జరిగేటటువంటి ప్రమాదాలు కూడా అధికంగా ఉన్నాయి. కాబట్టి వాహన ప్రమాదాలు కూడా చాలా జాగ్రత్తగా నడుచుకోవటం మంచిది.
ఈ సంవత్సరం ఓవరాల్గా రుణ బాధల నుంచి బయటపడతారు, అప్పులు తీరతాయి. ఆరోగ్య స్థితిగతుల్లో ప్రమాదాలు ఉన్నాయి కాబట్టి అధిగమించినటువంటి జాగ్రత్త. ఆరోగ్యాల విషయాల్లో కాస్త అప్రమత్తంగా నడుచుకోవటం మంచిది. ఇందాక మీకు చెప్పినట్టుగా చెడు వ్యసనాలకు చాలా జాగ్రత్తగా దూరంగా ఉండాలి. ఈ సంవత్సరంలో ఏదైతే మీకు అమావాస్య గడియలు దగ్గర కొన్ని ప్రమాదాలు జరగటము, పౌర్ణమి శుభముహూర్తాల సమయాలలో కొంత లక్ష్మీ ధనము మీకు కలిసి రావటము, ఏదైనా మీకు సమయం వీలు కాని సమయాలలో కొన్ని పెట్టుబడులు పెట్టడము, తొందరపడి నిర్ణయాలు తీసుకోవటం అస్సలు చేయొద్దు. కుటుంబంలో శుభ కార్యక్రమాలకు సంబంధించిన పనుల్లో వాయిదాలు అసలు వేయొద్దు. ముఖ్యంగా షూరిటీలు హామీలు పడే ప్రక్రియలు చేసుకోవద్దు. ఎట్టి పరిస్థితుల్లో ఈ సంవత్సర కాలం ముందు మిమ్మల్ని మీరు నిలబెట్టుకోవడానికి, మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకోవడానికి సమయం మీకు అనుకూలంగా ఉంది కాబట్టి త్వరపడండి. మీ యొక్క స్థితిగతులను నిలబెట్టుకునే ప్రక్రియ చేయండి. తప్పకుండా మీకు శుభప్రదంగా లాభప్రదంగా ఉంటుంది. ఇక మీ వ్యక్తిగత జీవితాల్లో ఏదైనా కొన్ని అంశాలు తెలుసుకోవాలనుకున్నా, సలహాలు సూచనలు తెలుసుకోవాలనుకున్నా తప్పకుండా అడిగి తెలుసుకోవచ్చు. అదేవిధంగా మీరు ఏదైనా కొన్ని భవిష్యత్తుకు సంబంధించినటువంటి ప్రక్రియలలోనూ ఏదైనా నిర్ణయాలు తీసుకునేటప్పుడు కుటుంబీకులతోనూ మీకు సలహాదారులతో సంప్రదించి ముందుకు నడవటము చాలా మంచిది. ఇంకా మీ కులదైవము, దైవయాత్రలు, దైవ దర్శనాలు చేయటము చాలా మంచిది. అలాగే మీ కుటుంబంలో ఏదైనా ఆగిపోయినటువంటి మొక్కుబడులు, దైవ కార్యక్రమాలు ఏమైనా ఉంటే తప్పకుండా వాటిని పూర్తి చేయండి. ఈ క్రోధినామ సంవత్సరంలో మీకు అన్ని విధాలుగా మేలు జరగాలని ఆ భగవంతుడిని ప్రార్థన చేస్తూ, అన్ని విధాలుగా మీకు బాగుండాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన శ్రీనివాసరాజు గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన శ్రీనివాసరాజు గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే 11 రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. శ్రీనివాసరాజు ఆస్ట్రాలజీ యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.